హాయ్ అండి, మీరు lining blouse నేర్చుకోవాలనుకుంటున్నారా? చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలో తెలియట్లేదా? ఇప్పుడు నేను చెప్తాను, దాని ప్రకారం తీసుకోండి. ఇలా నీట్గా సదిరేసుకోండి బ్లౌజ్ని. సదురుకున్న తర్వాత ఎక్కడైతే మనకి ఫోల్డింగ్ పార్ట్ వచ్చిందో, కుట్టు పార్ట్ కాదు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇలా ఉక్స్ పెట్టిన తర్వాత ఫోల్డింగ్ ఎక్కడికైతే వస్తుందో, ఒక్కొక్కసారి బ్యాక్ పార్ట్ దగ్గర కూడా ఫోల్డింగ్ వస్తుందండి, ఫ్రంట్ పార్ట్ స్టిచ్ ఉంటుంది కదా కుట్టు, అక్కడ కాదు. నేను అందుకనే మరీ మరీ మీకు చెప్తున్నాను. నాకు ఇక్కడ వచ్చింది ఫోల్డింగ్ అనేది. సో నాకు వచ్చేసి దగ్గర దగ్గర తొమ్మిది ఇంచులు వచ్చిందండి. ఓకేనా, తొమ్మిది ఇంచులు అనేది చెస్ట్ వచ్చిందనమాట. ఫోల్డింగ్ ఎక్కడైతే పడుతుందో అక్కడ, అంటే బ్యాక్ పార్ట్లో కొంత పార్ట్ అనేది మన వైపుకి వస్తుంది అన్నమాట. అందుకనే మనం ఏం చేయాలంటే ఫోల్డింగ్ వైపు నుంచి మాత్రమే చూసుకోవాలి, కుట్టు దగ్గర నుంచి చూసుకోవద్దు. వన్ మీటర్ లైనింగ్ని తడిపి ఆరబెట్టేసుకుని ఐరన్ చేసుకున్నానండి. నాలుగు ఫోల్డింగ్ చేశాను, ఒకేసారి టూ హ్యాండ్స్ కట్ అవుతాయి అన్నమాట. ఇక్కడ మనం బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చూడండి. నాకు వచ్చేసి ఏడు మీద ఎనిమిది గీతలు, అంటే ఏడో నెంబర్ అనమాట. ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది మూడు ఇంచులు తీసుకుంటే సెట్ అయిపోతుంది. కింద నా ఖర్చుల కోసం, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకున్నాను, హాఫ్ ఇంచు కూడా తీసుకోవచ్చు పాత బ్లౌజ్ ఇస్తే మీకు. హ్యాండ్ హైటు కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. డౌన్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకోండి. ఓకేనా, ఇలా స్ట్రైట్గా లైన్ వేయండి. ఆ తర్వాత వచ్చేసి ఇలా స్ట్రైట్గా చూసుకుంటే మనకి ఒక వన్ ఇంచ్ మైనస్ చేయాలి. ఏడు మీద ఏడు గీతలు కదా, స్ట్రైట్గా చూసుకుంటే ఆరు మీద ఎనిమిది గీతలకి, అదే క్రాస్గా చూసుకుంటే ఏడు మీద ఎనిమిది గీతలకి. ఎలా చూసుకున్నా కూడా మీకు ఇలా స్ట్రైట్గా చూసుకుంటేనే బెస్ట్ అండి, మంచి ఫిట్టింగ్ వస్తుంది. ఒక వన్ ఇంచ్ మైనస్ చేసేసి స్ట్రైట్గా చూసుకోండి. తర్వాత హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ అనేది వేసేసుకోండి, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇలా స్ట్రైట్గా చూసుకున్నాం కదా, ఆరు మీద ఎనిమిది గీతలు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని ఏడు మీద ఎనిమిది గీతలు కదా. అయితే ఒక సిస్టర్ అడిగారండి, అక్క ఇలాగా మనం ఒక మార్కింగ్ తోటి బై హ్యాండ్ తోటి ఇలా కరువు తీయొచ్చా అని. అలా తీస్తే మీకు వెనకాల ఉబ్బెత్తుగా వస్తుందండి. నేను చెప్పిన మెథడ్లో కటింగ్ చేయండి, చాలామంది సక్సెస్ అయ్యారు. నాకు నాకు మెసేజ్ల మీద మెసేజ్లు పెట్టారు, మీ హ్యాండ్ కటింగ్ వల్ల నేను చాలా బాగా పర్ఫెక్ట్గా వచ్చేసిన యొక్క బ్లౌజులు ఒక ముడత కూడా రాకుండా అని. సో మీరు ఏది పడితే అలా చేయకండి, నేను చెప్పినట్టు చేయండి. షోల్డర్ దగ్గర వన్ ఇంచుకి మార్కింగ్ వేసుకోవాలి, ఏ సైజు వాళ్ళకైనా అంతే. అయితే ఇక్కడ చెప్తాను, ఇవేమి చేయొద్దు. ఇలా చాలామంది నాకు కామెంట్ చేస్తూ ఉంటారు ఇలా చేయొచ్చా అని. అసలు ఏం చేయకండి, నేను చెప్పినట్టు చేయండి. ఫస్ట్ వచ్చేసి చంక డౌన్ ఇచ్చేసాం కదా, చంక డౌన్ ఇచ్చిన తర్వాత మనకి స్ట్రైట్గా చూసుకున్నాం కదా ఆర్మ్ లూజు, సగానికి ఫోల్డ్ చేసాం కదా, ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇక్కడ లైన్ వేసేసేయండి. నేను చెప్పినట్టు చేయండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఏడో నెంబర్తో వచ్చింది కాబట్టి కార్నర్ దగ్గర ఒకటిన్నర ఇంచులు, షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచే ఇక్కడ.
అంతే. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలా చక్కగా. మళ్ళీ బ్లౌజ్ని ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇప్పుడు ఈ ఈ క్రాస్గా లైన్ వేసాం కదా కర్వ్ లైన్, అక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి వన్ ఇంచ్ అనమాట. సో ఇలా మార్కింగ్ వేసేసుకోండి. అంతే, చాలా సింపుల్, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. వెనకాల ఉబ్బెత్తుగా లెవడాలు అవి ఏమి ఉండవు అనమాట. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. నాకు సైడ్కి అతుకులు పడతాయండి, అందుకు నేనైతే ఒక రెండు ఇంచుల వరకు అయితే తీసేసుకున్నాను. మిడిల్లో ఒక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. సైడ్కి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని తీసేసుకోండి. ఇక్కడ మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసి టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకోండి. ఇలాగా ఇలా టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని కట్ చేసేసుకోండి. అయిపోయింది. దీన్ని తీసి ఇంకా పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి మనకు అతుకులు కూడా పడతాయి కదా, అది కూడా కట్ చేసి పక్కన పెట్టాను. బ్యాక్ పార్ట్ కటింగ్ ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలండి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఎందుకంటే ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ కటింగ్ అనమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. కింద ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు వదిలేయండి, ఒక హాఫ్ ఇంచ్కి ఖర్చు వదిలేయాలి. ఎల్ స్కేల్ తీసేసుకోండి, కొంచెం నీట్గా కట్ చేసేయండి. ఎల్ స్కేల్ నేను ట్యాగ్ చేస్తాను, ఎవరికైనా కావాలంటే తీసుకోండి. ఇలా స్ట్రేట్గా ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేయండి. అంటే వీళ్ళు ఏమో హైట్ ఏం పెంచమనలేదు నాకు, అందుకు నేనేం పెంచట్లేదు. ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చేసి ఎంత వచ్చింది, తొమ్మిది ఇంచులు కదా. తొమ్మిది ఇంచులకు ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ తొమ్మిది ఇంచులకి ఒక మార్కింగ్ వేసుకొని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ హైటు, మనం తీసుకున్న బ్లౌజ్ ఉంది కదా ఆది బ్లౌజు, కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి ఇలా ఎల్ స్కేల్ తోటి మళ్ళీ స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా నేను చూపిస్తున్నాను చూసారా, అలాగా నీట్గా సర్దేసుకుని ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు ఈ సైజు వాళ్ళకి అంటే ముప్పై ఆరో సైజు కదా, రెండు పావు నెక్ విడుతూ ఖర్చు కోసం ఒక పావు ఇంచు, ఇంకా చిన్న సైజు షోల్డర్ ఆది బ్లౌజ్ నుంచి ఫుల్ షోల్డర్ ఐదున్నర కంటే ఎక్కువ రాకూడదు ఈ డీప్ ఉన్న వాళ్ళకి. నెక్ డీప్ ఎలా తెలుస్తుంది, వెనకాల వీపు పాట హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసాను. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర తీసుకోండి, బై డిఫాల్ట్గా వచ్చేస్తుంది. చెస్ట్ కూడా కింద ఎంతైతే మార్కింగ్ వేసామో పైన కూడా అంతే వేసేసేయండి. వేసేసుకుని ఒక స్ట్రేట్గా ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే.
ఇప్పుడు వచ్చేసి నెక్ విడ్త్ రెండు పావు, ఎగస్ట్రా ఖర్చు కోసం పావించు. ఇక్కడ కూడా ఉందో లేదో చూడండి చెస్ట్ అనేది, లేదంటే ఆర్మ్ లూజ్ మ్యాచ్ అవ్వదు. చెక్ చేసుకోవాలి మీరు కరెక్ట్గా ఉందా లేదా అనేది. నెక్ విడ్త్ వచ్చేసి రెండు పావు, ఫుల్ షోల్డర్ నేను ఐదున్నర ఇచ్చేస్తున్నాను. నెక్ విడ్త్ రెండు పావు, కింద వచ్చేసి మూడు ఇంచులు ఇస్తున్నాను, ఖర్చులతో కలిపి మూడు ఇంచులు. ఇలా ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలా క్రాస్గా లైన్ అయితే వేసేసుకోండి. కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ దగ్గర ఎంత అయితే ఖర్చు కావాలో అంత వదిలేయండి. వదిలేసిన తర్వాత ఇక్కడ కూడా ఐదున్నర ఇంచులు అయితే రావాలి కిందకి, అంతే మనకి స్ట్రేట్గా లైన్ రావడానికి అనమాట. ఇక్కడ ఆరు ఇంచులు తీసుకుంటున్నాను ఖర్చులతో కలిపి, మొత్తానికి ఆరు ఇంచులు పైనుంచి ఫస్ట్ లైన్ నుంచి తీసుకోవాలి చంక డౌన్ ఆరు ఇంచులు. ఇప్పుడు ఎల్ షేప్ అయితే ఇచ్చేద్దాము. ఇలాగా కార్నర్ దగ్గర ఒకటి పావు ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇలా ఒకటి పావుకి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. నడుము లూజు కూడా అంతేనండి, నడుము లూజు కూడా ఖర్చులతో కలిపే తొమ్మిదిన్నర ఇంచులు వచ్చింది. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకున్నాను. అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి మూడున్నర ఇంచులు తీసుకున్నాను. హైట్ వచ్చేసి మూడున్నర పాతొక నాలుగు, ఎంతైనా పర్లేదు. ఒకసారి చంక రౌండ్ కూడా చెక్ చేసుకోవాలండి కట్ చేసే ముందు, ఎందుకంటే మనకి చంక రౌండ్ అనేది చెస్ట్కి మ్యాచ్ అవ్వాలి, లేదంటే పట్టేటాలు చెస్ట్ దగ్గర, లేదంటే చంక కింద లూజ్ రావడాలు అలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాగా కటింగ్ చేసుకుంటూ సైడ్కి ఎగస్ట్రా రెండు ఇంచులు అయిపోయింది. ఇక చిన్న టక్ అయితే ఇచ్చేద్దాము. ఇక చిన్న టక్, ఇక్కడ ఒక చిన్న టక్, అడుగు భాగంలో ఒక మార్కింగు. సో దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు వచ్చేసి కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, ఎందుకంటే ఇది ఫ్రంట్ హుక్స్ కదా అందుకుని. ఇలా వేసేసుకుని క్రాస్గా వేసుకోవాలండి. ఇది క్రాస్ కటింగు. ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఇలా క్రాస్గా వేసుకుని మొత్తం కూడా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి యాస్టీజ్గా. బ్యాక్ పార్ట్ ఎలాగుందో సేమ్ యాస్టీజ్గా ఇలా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. సైడ్ జాయిన్ దగ్గర కూడా అంతే.
సైడ్ జాయింట్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ నుంచి ముప్పావు ఇంచు ఎగస్ట్రా తీసుకోండి. ఎందుకంటే ఫ్రంట్లో డాట్లు వేస్తాం కదా, కొంతమందికి ఎక్కువ డాట్ వేయాల్సి వస్తుంది, కొంతమందికి తక్కువ, చెస్ట్ సైజుని బట్టి. అలాంటప్పుడు ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ అనేది కవర్ అవుతుంది. హైట్ దగ్గర కూడా ఇలా మార్కింగ్ వేసుకోండి. వీపు పార్ట్ హైట్ దగ్గర కూడా చక్కగా మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా ఇలా స్ట్రైట్గా నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. అంతే అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఇక్కడ మనకు ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ కదా ముడతలు రాకుండా ఇలాగా. ఇక్కడ ఎల్ షేప్ దగ్గర ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు అనేది తీసేసుకోవాలి. తీసేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ హైట్, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ నెక్ డీపు రెండు కూడా తీసుకోవాలి. ఇలా బ్లౌజ్ను ఉల్టా తిప్పేసుకుని ఉక్స్ సైడ్ వైపుకి, ఇక్కడ ఖర్చుల కోసం అనమాట, మనం షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి ఖర్చు కావాలి కదా, దానికోసం పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, పైన షోల్డరు కుట్టు దగ్గర నుంచి ఇలాగా ఇక్కడ నుంచి స్ట్రైట్గా చూసుకుంటే నాకు వచ్చేసి దగ్గర దగ్గర పాతొక పన్నెండు ఇంచులు అయితే వచ్చింది. మార్కింగ్ వేసుకునేటప్పుడు కూడా షోల్డర్ దగ్గర ఎంత అయితే ఖర్చు కావాలో అంత వదిలేసుకుని పాతొక పన్నెండు ఇంచులకి అయితే మార్కింగ్ వేసుకోండి. అంటే దగ్గర దగ్గర పన్నెండు వచ్చేసిందిలేండి, అంటే ఒక్క గీత తక్కువ, ఒక గీత తక్కువ పన్నెండున్నర అలా వచ్చిందనమాట. మళ్ళీ చూస్తున్నాను, ఎందుకంటే వీళ్ళకి అంత రాదనమాట, కొంచెం ఎక్కువే వస్తుంది, దగ్గర దగ్గర పన్నెండున్నర వచ్చేస్తుంది. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ చూస్తే నాకు పన్నెండున్నర కన్నా ఒక గీత తక్కువ. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇక్కడ ఇక్కడ పన్నెండున్నర ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఎల్ స్కేల్ తీసేసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఉన్న మధ్యన డిఫరెన్స్ రెండున్నర ఇంచులు అయితే ఉండాలండి, లేదంటే మనకి సైడ్ జాయింట్ అనేది హెచ్చు తగులు వస్తుంది అనమాట. కొంతమందికి సైడ్ జాయింట్ వైపుకి మాకు ఎక్కువ రాకూడదు అన్న వాళ్ళకి మాత్రం నేను చెప్తాను నెక్స్ట్ వీడియోలో అలాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు. ఫ్రంట్ పార్ట్ నెక్ షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని, షోల్డర్ దగ్గర మనకి ఎంత అయితే ఖర్చు ఉందో అంత వదిలేసుకుని ఆ లైన్ పక్క నుంచి, నేను ఎక్కడైతే లైన్ వేసినా పక్క నుంచి ఎక్కడికైతే ఎండ్ అవుతుందో, మన వైపు ఒక లైన్ ఉంది కదా, ఇదిగో షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. వదిలేసుకుని లైన్ పక్క నుంచి కొలుచుకోవాలి. లేదు అక్కడ డౌట్గా ఉందనుకుంటా మీకు రావట్లేదు అనుకుంటే షోల్డర్ దగ్గర ఫస్ట్ లైన్ ఉంది కదా పైన, అక్కడ నుంచి గీత పైనుంచి కొలుచుకోవాలి. సో ఇక్కడ రౌండ్ తిరిగిన చోట కన్నా పైకి మార్కింగ్ వేసుకోండి, కొంచెం పైకి మార్కింగ్ వేసుకోవాలి. ఒక పావు ఇంచ్ అంత పైకి మార్కింగ్ వేసుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలాగా నెక్ రౌండ్ అనేది కొంచెం లైట్గా ఇలాగా క్రాస్ తీసేసుకుని ఇలాగ రౌండ్ తీసేసుకోండి, అంతే అయిపోయిందండి. ఇప్పుడు నెక్ డీప్ దగ్గర నుంచి, నెక్ డీప్ ఉంది కదా, మళ్ళీ క్రాస్ చెక్ చేస్తున్నాను నేను, కరెక్ట్గా వచ్చింది లేదో, కరెక్ట్గా వచ్చేసింది. నెక్ డీప్ దగ్గర నుంచి పట్టుకుని కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేయండి. మన వైపు నుంచి ఇలా మన వైపు నుంచి రెండున్నర ఇంచులు, డాట్కి డాట్కి మధ్యన gap one one inch, dot height వచ్చేసి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసేయండి. ఇలాగా ఇలా షేప్ ఇచ్చేసి నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి. ఈ రెండింటికి ఒక మార్కింగ్, ఈ రెండింటి మధ్యలో బ్యాలెన్స్ చేసుకుంటూ ఇంకొక మార్కింగ్, ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చక్కగా ఈ సైడ్ నుంచి కూడా చక్కగా మార్కింగ్ వేసుకోండి. ఈ సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఈ నెక్ రౌండ్ దగ్గర కూడా ఇక్కడ కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇక్కడ నుంచి స్టార్టింగ్ నుంచి ఇక్కడ కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఉక్సు పట్టి కాజా పట్టి ఖర్చులు కావాలి కదా. కొంతమందికి పీలుకుపోతుందని కంప్లైంట్ ఇస్తా వాళ్ళకి నెక్ దగ్గర కరెక్ట్గానే కట్ చేసుకుని కిందకు వచ్చేసరికి కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు నెక్ రౌండ్ కూడా నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా అలాగా. నేను మీకోసమే స్లోగా కట్ చేస్తున్నాను. యాక్చువల్గా అయితే చాలా ఫాస్ట్గా కట్ చేసి పక్కన పెడతాను, కానీ మళ్ళీ మీకు అర్థం కాదు కదా. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా చిన్న టక్. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకోండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని సైడ్ జాయింట్ ఎంత ఉందో చెక్ చేయాలి. ఇక్కడ చూడు, నేను క్రాస్ చెక్ చేసుకుంటున్నాను. షోల్డర్ మనకి సైడ్ జాయింట్ వైపుకి ఖర్చు వదిలేసుకుని ఎంత వచ్చిందో చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే వీళ్ళు సైడ్ జాయింట్ వైపుకి ఎక్కువ తక్కువ అవ్వకుండా నాకు ఇంత ఎక్కువ వచ్చింది కట్ చేసాను. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఎలా ఉందో అంతా ఖర్చులతో కలిపి తీసుకోవాలన్నమాట మార్కింగ్ అనేది. ఇదే అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్. ఇప్పుడు ఈ కూర ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇది మనం నడుము దగ్గర పట్టి అతుక్కోవాలన్నమాట. మనకు వచ్చిన ఈ మనకి మిగిలిన క్లాత్లో పొడుగు వచ్చేసి, ఇది మీడియం సైజు కదా, పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు తీసుకోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు తీసుకోవాలి. ఇలా నీట్గా ఇలా కట్ చేసుకోండి. పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు. సైడ్ జాయింట్ వైపుకి ఎంత ఉందో తెలియాలంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెడితే తెలీదు. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, దాంట్లో చూసేసుకోవచ్చు. ఒక హాఫ్ ఇంచ్ టేపుని పైకి వదిలేస్తే ఇది పదిన్నర ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ చూడండి, ఆది బ్లౌజ్ ఉంది కదా, సైడ్ జాయింట్ వైపుకి ఈ సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి వదిలేయండి. రెండున్నర ఇంచులు వచ్చింది.
తర్వాత ఇక్కడ ఉక్సు పట్టి వైపుకి ఒక హాఫ్ ఇంచ్ వదిలేస్తే మూడు పావు వచ్చింది. ఇక షేప్ దగ్గర రెండున్నర అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి ఇలాగా. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతేనండి. రెండోది కూడా సేమ్ ఇలాగే కట్ చేసేయండి. ఇలా నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతేనండి. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో నేను షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.